ప్రజలు మెచ్చేలా ఫ్యామిలీ కార్డులు అందిస్తాం, ప్రజామోదంతోనే అమలు చేస్తాం, పక్కాగా పైలట్ ప్రాజెక్టు పూర్తి చేస్తాం. 3వ తేదీ నుంచి క్షేత్రస్థాయి పరిశీలన, 7వ తేదీ వరకు కూడా ప్రజాభిప్రాయ సేకరణ. సో మీరు చూసుకున్నట్లయితే బహుళ ప్రయోజనాలు కల్పించే ఫ్యామిలీ డిజిటల్ కార్డుల పథకానికి సంబంధించి ప్రజల ఆమోదం తర్వాతే తుది నిర్ణయం తీసుకోవాలని రాష్ట్ర ముఖ్యమంత్రి అయితే అధికార యంత్రాంగాన్ని ఆదేశించారు. అన్ని వర్గాల సంపూర్ణ అవగాహన కల్పించాల్సిన అవసరం ఉందని, బాధ్యత ప్రభుత్వంపై ఉందని గుర్తు చేశారు. మెజారిటీ వర్గాల అభిప్రాయంతో ఏకీభవిస్తూ తుది నిర్ణయం తీసుకోవాలని చెప్పారు. కుటుంబ డిజిటల్ కార్డుల జారీ కోసం 119 నియోజకవర్గాల్లో క్షేత్రస్థాయి పైలట్ ప్రాజెక్టును అయితే ప్రవేశపెట్టారన్నమాట. ప్రతి నియోజకవర్గం పరిధిలో ఒక పట్టణం లేదా ఒక గ్రామాన్ని ప్రాంతాన్ని పైలట్ ప్రాజెక్ట్ ఎంచుకోవాలని చెప్పేసి చెప్పారు. ఒకవేళ పూర్తిగా పట్టణ నగర పంచాయతీలు ఉన్న నియోజకవర్గాలు అయితే 2 వార్డులు, డివిజన్లు, పూర్తిగా గ్రామీణ నియోజకవర్గాలు అయితే 2 గ్రామాల్లో చేయాలని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. సో ఏది ఏమైనా ప్రజలకైతే మంచి రోజులు అయితే రాబోతూ ఉన్నాయి. ఒక రేషన్ కార్డుతో కాకుండా అన్నీ కలిపి ఒకే కార్డులో ఉంటాయి. అప్పుడు అందరికీ కూడా ఉపయోగపడుతుంది అనమాట. ప్రజలందరూ కూడా ఎంకరేజ్ అయితే చేయండి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.